మనకి పట్టులో వచ్చేటప్పటికి యాక్చువల్గా శారీ అనేది మనకి ఎంత ప్రైస్ అనుకుంటున్నారండి?
ఓకే,
మన సౌత్ ఇండియాలో త్రీ నైంటీ ఫైవ్ రూపీస్కి పట్టు చీర వస్తుందండి. త్రీ నైంటీ ఫైవ్ రూపీస్కి
థౌ నేను చూడగానే థౌజండ్ రూపీస్ అనుకున్నాను సార్.
యాక్చువల్గా అందరి దగ్గర కూడా మన మార్కెట్ అంతా కూడా థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముతారండి. మన దగ్గర మటుకి ఓన్లీ త్రీ నైంటీ ఫైవ్ రూపీస్కే శారీ అందజేయబడుతుంది. శారీ అంటే అనగానే పళ్ళు కూడా మంచికి రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి, ఇది sari madam.
Three ninety five రూపీసా సార్?
Three ninety ఫైవ్కి శారీ విత్ బ్లౌజ్ కూడా వస్తుంది మేడం మనకి. బ్లౌజ్ కానీ కాంట్రాస్ట్ బ్లౌజ్ మాట అండి. అందరూ అనుకుంటారు శారీ ఒకటే అనుకుంటారు, కానీ బ్లౌజ్ కూడా ఇవ్వబడుతుంది మనకి three hundred three ninety five రూపీస్కి. ఇందులో మనకి మోర్ దెన్ కలర్స్ ఎక్కువ ఉంటాయి మేడం. కలర్స్ కూడా చూసుకోవచ్చు మీరు, మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. ఓషన్ గ్రే, గ్రే కూడా లేటెస్ట్ కలర్ కదా మనకి, డైమండ్ గ్రే అని. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో మంచి మంచి కలర్స్ వచ్చాయి మేడం మనకి. సౌత్ ఇండియా స్పెషల్ మేడం ఇవి. ఈ రేంజ్ నుంచి మనకి థౌసండ్ రూపీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా కూడా ఉంటాయండి మన దగ్గర.
ఇప్పుడు పెళ్ళిళ్ళ ఆఫర్లలో పెట్టారా సార్ ఇవి?
అదే పెళ్ళిళ్ళకి మనకి మ్యారేజ్ వెడ్డింగ్ కలెక్షన్కి పెట్టుబడికి కానీ ఉంచడానికి కానీ అందరు కూడా చాలా బాగుంటుంది అన్నమాట ఇవి.
పెట్టుబడి చీరల కింద కూడా ఇచ్చుకోవచ్చు.
ఇందులోనే మనకి వెడ్డింగ్కి సంబంధించిన శారీస్ కూడా వస్తాయి మేడం ఇలాగా.
ఇవెంత సార్ కాస్ట్?
ఇవి కంచిలో వచ్చేటప్పటికి ఇది లైట్ వెయిట్ మేడం. ఇవి కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ స్టార్ట్ అవుతుందండి.
Eight hundred.
Eight హండ్రెడ్కే మనకి మంచి జకార్డ్ శారీ వస్తుంది.
నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా అనుకున్నాను సార్ ఈ సారీని చూసి.
కంప్లీట్గా మనకి కాపర్ బుట్ట వస్తుంది. డిజైనర్ వేర్ శారీ మేడం ఇవన్నీ. ఇందులో కూడా కలర్ చాయిస్, ఇప్పుడు కొత్తగా వాడుతున్న కలర్ మనకి violet colour, trendy colour madam ఇది. ఇందులో చాలా మోర్ దెన్ కలర్స్ ఉంటాయండి. ఇట్లా మనకి సిల్వర్ టచ్తో ప్రిటీ శారీ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది అన్నమాట. సిల్వర్ వస్తుంది కంప్లీటెడ్గా, డిజైనర్ వేర్ శారీ అన్నమాట అండి. శారీ అంతా లీవ్స్తో అన్నమాట, కంప్లీట్ లీవ్స్తో డిజైన్ చేయబడుతుంది అంతా మనకి. వ్యూ కూడా చాలా బాగుంటుంది మనకి. కంప్లీట్గా మనకి ఎయిట్ నైంటీ ఫైవ్ మేడం. చాలా బాగుంటుంది శారీ. అసలు ఆ డిజైన్ కానీ వీవింగ్ కానీ మొత్తం కాపర్ బుట్ట వస్తుందండి.
అవును.
లోపలంతా మనకి సిల్వర్ జరీ మీద కాపర్ అనేటప్పటికి.
ఇది పళ్ళు కదా సార్?
ఇది పళ్ళు మేడం, ఇది ఇది పళ్ళు అండి. ఇది శారీ పళ్ళు వస్తుందండి.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం మనకి. బ్లౌజ్ వచ్చి స్మాల్ బుట్టి ఇస్తాడు మేడం.
అవును.
శారీ అంతా లీవ్స్ వచ్చినవి, బ్లౌజ్ వచ్చి బుట్టి ఇచ్చాడు మేడం మనకి. కంప్లీట్ కాంట్రాస్ట్ స్టైల్లో ఉంటుందండి మనకి.
కాపర్ వర్క్ కదా సార్ ఇది?
కాపర్ అండి, కంప్లీట్ కాపర్ అండి, కాపర్ విత్ సిల్వర్.
ఈ సారీ సారీ కాస్ట్ వచ్చి మనకి ఎయిట్ హండ్రెడ్ కదా సార్?
అవును మేడం, ఎయిట్ హండ్రెడ్ అండి. Eight hundred and ninety five rupees వస్తుంది మేడం మనకి. స్టార్టింగ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి ఉంటుంది ఇందులో.
ఈ సారీలో అయితే మన దగ్గర చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
చాలా కలర్స్ అండి, మోర్ దెన్ వెరైటీ మేడం మనకి. ఇందులో కంప్లీట్గా శారీస్ చాలా బాగుంటాయి మనకి. అందరూ కూడా కలర్స్ ఇప్పుడు అన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ అడుగుతున్నారు కాబట్టి అన్ని పేస్టల్ కలర్స్ ఎక్కువ వస్తాయి మేడం మనకి ఇందులో. చూసే ఉంటారు పేస్టల్ కలర్స్ అన్నీ, designer wear colours, pastel colours, party wear colours అన్నీ వస్తాయి ఇందులో మనకి. ఇది చూడండి కంప్లీటెడ్గా ఇది వచ్చి ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి మనకి. ఇది eight five rupees చాలా బాగుంటుంది మనకి.
Eight hundred twenty five rupees
కంప్లీట్ డిజైనర్ వేర్ శారీ ఇది కూడా. ఇది ఇలా వస్తుంది డిజైనర్ వేర్ శారీ. అది కూడా చాలా బాగుంటుంది అన్నమాట. బ్లౌజ్ వస్తుందండి, ఇది పళ్ళు. శారీ మొత్తం కంప్లీటెడ్గా టెంపుల్ బార్డర్తో కింద సిల్వర్ టచ్ వస్తుందండి. శారీ అంతా కాపర్ మట్ అండి, Copper weaving buta అంటారు మేడం ఇది.
offer.
శారీలోనే వీవింగ్ స్టైల్ వస్తుంది ఇది.
మధ్యలో ఉన్నది పళ్ళు, ఇది ఇది వచ్చి బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి వచ్చి పెద్ద బార్డర్ వస్తుందండి మనకి. బ్యాక్ నడానికి వచ్చి మనకి చిన్న బార్డర్ ఇస్తాడు అనమాట మనకి. చాలా బాగుంటుంది మనకి. ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్లో లేటెస్ట్ డిజైనర్స్ అండి ఇవన్నీ కూడా మనకి.
ఇందులో కలర్స్ ఉన్నాయి కదా
మోర్ దెన్ వెరైటీ మేడం. ఇందులో కూడా ఎక్కువ కలర్స్ వస్తాయి మనకి. అన్ని pastel colours and party wear colours వస్తాయండి. తర్వాత మీకు పెళ్లి చీరలకు ఇది కూడా అంతే మేడం, ఎయిట్ ట్వంటీ ఫైవ్ పడుతుంది. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. అంతా గోల్డెన్ జరీతో వస్తుంది అనమాట మనకి. కంచి గోల్డెన్ జరీస్ అంటారు ఇవి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ప్రిటీ స్టైల్ అనమాట. ఇదిగోండి శారీ కూడా మీకు ఏంటంటే కంప్లీట్ ఇలా వస్తుంది అనమాట అండి. చూసారు మేడం, కాంట్రాస్ట్ వచ్చేసి మనకి పళ్ళు కాంట్రాస్ట్ వస్తుందండి డిఫరెంట్గా మనకి. నియోన్ ఎల్లో అంటారు అనమాట. నియోన్ ఎల్లోకి శారీ అంతా గోల్డెన్ స్టైల్ వస్తుంది అనమాట మనకి డార్క్గా. బ్లౌజ్ కూడా మనకి కంప్లీటెడ్ గోల్డ్ స్టైల్లో బ్లౌజ్ ఇస్తాడు మనకి. ఇందులో సిల్వర్ రావడం వల్ల ఇది బ్లౌజ్ మేడం.
సార్? ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఇది పళ్ళు వస్తుందండి.
సారీ మొత్తం మనకి ఓవరాల్ గా ఇలా
శారీ మొత్తం డిజైనింగ్ అలా ఉంటుంది.
కాస్ట్ ఎంత సార్?
అంటే మనం ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. Eight twenty five rupees twenty five rupees.
Eight hundred twenty five rupees. ఈ సారీలో కూడా మన దగ్గర చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
Colours and more than variety కూడా చాలా బాగుంటాయండి ఇందులో. చూడొచ్చండి మీకు ఏంటంటే ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంటాయండి ఇవన్నీ మనకి. దీని మీద మనకి సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ అలా ఉంటుంది, దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోను మనకి ఆ రేట్కి వస్తుంది అన్నమాట మీకు. ట్రెండీ స్టైల్ మేడం ఇవన్నీ. కంప్లీట్గా శారీ అంతా మనకి ఫుల్ సిల్వర్తో వస్తుంది మేడం మనకి. పళ్ళు వచ్చి కుందన్ కళ్ళు పళ్ళు అంటారు మేడం, అది ఫుల్ లేటెస్ట్ కుందన్ పళ్ళు అని.
ఏం పళ్ళు సార్?
పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుంది మేడం మనకి.
ఈ సారీ కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడా sir?
ప్రైస్ చెప్తే అసలు శారీ ప్రైస్ అయితే మీకు ఫైవ్ హండ్రెడ్గా వస్తుందండి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే ఈ శారీ వస్తుంది మనకి.
Four ninety nine rupees sir.
four ninety nine రూపీస్కి మనకి వెడ్డింగ్ కలెక్షన్లో యాక్చువల్గా మనకి కాస్ట్లీ శారీస్ మేడం అన్నీ కూడా మనకి మనకి వెడ్డింగ్ కలెక్షన్ కింద సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వాళ్ళు లో రేంజ్లో వచ్చింది మేడం మనకి.
నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకున్నాను సార్.
సెవెన్ అనుకుంటే కాస్ట్ అనుకుంటా ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది మేడం.
ఫైవ్ హండ్రెడే సార్. ఈ శారీలో అయితే చాలా కలర్స్ ఉన్నాయండి.
ఇందులో కలర్స్ చాలా వస్తాయి మేడం, మీకు చూడొచ్చు మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇవన్నీ కలర్స్ ఏనండి, అన్ని పేస్టల్స్. ఇప్పుడు మీరు చూస్తుంటున్నారు కాబట్టి అన్ని పేస్టల్ షేడ్స్ వస్తాయి అన్నమాట అండి కంప్లీటెడ్గా.
ఈ సారీస్ అన్ని కూడా four hundred ninety nine rupees. చూడండి, ఇక్కడ ఈ సారీలో ఇప్పుడు మనం చూసిన సారీలో అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి. బ్లౌజ్ కూడా వస్తుంది కదా sir?
Sari with blouse madam. Blouse అయితే కూడా కంప్లీట్ ప్రిటీ స్టైల్ బ్లౌజ్ అది madam. Contrast blouse, hands border వస్తుంది, కంప్లీట్ బుట్టి వస్తుంది మనకి.
ఇది బ్లౌజ్ సార్, ఇది పళ్ళు,
ఇది బ్లౌజ్ మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది పళ్ళు, ఇది మేడం, ఇది పళ్ళు మేడం, ఇది పళ్ళు వస్తుందండి,
ఇది పళ్ళు.
ఇది పళ్ళు.